ఉమ్మడి నల్లగొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో గత రెండు రోజుల నుంచి వర్షం దంచి కొడుతోంది. దీంతో పలు గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. హైదరాబాద్, విజయవాడ, సూర్యాపేట, ఖమ్మం, మహబూబాబాద్, ఖమ్మం మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ఇక ఈ ఉమ్మడి జిల్లాల్లో వర్షాలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ అశోక్ అందిస్తారు.
రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలతో ప్రధానంగా సూర్యాపేట జిల్లాలో వర్ష ప్రభావం అధికంగా ఉంది. కోదాడ, హుజూర్ నగర్ నియోజకవర్గాల్లో భారీగా వర్షాలు పడుతున్నటువంటి నేపథ్యంలో హైదరాబాదు విజయవాడ జాతీయ రహదారిపై నల్లబల్లగూడెం, రామాపురం ఎక్స్ రోడ్ దగ్గర వాహనాలు నిలిచిపోయాయి. దీంతో ట్రాఫిక్ను నార్కట్పల్లి అద్దంకి రహదారి మీదుగా ఇటు నుంచి మిర్యాలగూడ అలాగే గుంటూరు మీదుగా విజయవాడకు తరలిస్తున్నారు. మనం చూస్తున్నాం విజయవాడలో వర్ష బీభత్సం. అలాగే ఇటు ప్రధానంగా ఖమ్మం జిల్లాలో కావచ్చు, అటు వరంగల్ జిల్లాలో కావచ్చు, ఇటు నల్గొండ ఈ జిల్లాకు సంబంధించి ప్రధానంగా చూడొచ్చు. ఏదైతే వర్షాలకు సంబంధించి మనం చూస్తున్నాం, ఇది నార్కట్పల్లి అద్దంకి రహదారి. ఇది ప్రధానంగా ఈ వర్షాలతోటి రాకపోకలకి తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ప్రధానంగా తుంగతుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి తిరుమలగిరిలో కూడా జనగామ అటు సూర్యాపేట మధ్య కూడా వాహనాలకు సంబంధించినటువంటి రాకపోకలు నిలిచిపోయాయి. రోడ్డు మీదకి రావడంతో ప్రధానంగా అటు పాలేరు నది ఉప్పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో అటు వరంగల్, ఉమ్మడి వరంగల్ కావచ్చు, ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలతో పాలేరు నది నది ఉప్పొంగి ప్రవహిస్తున్నటువంటి సందర్భంలో సూర్యాపేట నుంచి ఖమ్మం మధ్య కూడా రాకపోకలు నిలిచిపోయాయి. మనం చూడొచ్చు ఏదైతే ప్రధానంగా హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారికి సంబంధించి నిత్యం రద్దీగా ఉంటుంది. ఈ రద్దీకి సంబంధించి చూసినట్లయితే నిన్నటి నుంచి కూడా రాత్రి నుంచే నల్గొండ జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా చర్యలు చేపట్టడం జరిగింది. ఏదైతే నార్కట్పల్లి మీదుగా వాహనాలు మళ్లింపు చేపట్టారు రాకపోకలకు సంబంధించి. ప్రస్తుతం అయితే వర్ష ప్రభావంతో ప్రధానంగా కోదాడలో తీవ్రమైనటువంటి జల దిగ్బంధంలో గ్రామాలు ఉన్నాయి. అలాగే టౌన్ అంతా కూడా కోదాడ మున్సిపాలిటీ సంబంధించి అటు ఖమ్మం రోడ్డు కావచ్చు, ఇటు మేలచెరు రోడ్డు కావచ్చు, ఇటు సూర్యాపేట వైపు వచ్చేటువంటి రహదారి కావచ్చు టౌన్ నుంచి, ఇవన్నీ కూడా జల దిగ్బంధం ఉండడంతో రాకపోకలు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. రెండు ఇద్దరు చనిపోయినటువంటి సందర్భం అయితే సూర్యాపేట కోదాడ పట్టణంలో మనకు కనిపిస్తుంది. రెండు కార్లు కొట్టుకుని వచ్చాయి వరదల్లో. సో వరదల్లో వచ్చినటువంటి కాలువలు కార్లను కనుక చూసినట్లయితే ఒక మృతదేహం లభించింది, మరొక మృతదేహం కూడా కొట్టుకొని వచ్చింది. సో వర్ష బీభత్సానికి సంబంధించి కోదాడ మున్సిపాలిటీ అతలాకుతలంగా మారింది. మరోవైపు నాగార్జున సాగర్ ఎడమకాలువకు సంబంధించి నడిగూడెం దగ్గర పెద్ద ఎత్తున గండి పడినటువంటి సందర్భంలో నీరంతా ముంచెత్తినటువంటి సందర్భంలో రెండు మూడు గ్రామాలకు సంబంధించి జల దిగ్బంధాలు ఉన్నాయి. సో మొత్తంగా చూసినట్లయితే సూర్యాపేట జిల్లాలో అత్యధిక ప్రభావంగా వర్షాలు నమోదవుతున్నాయి. దీని ఎఫెక్ట్ ఖచ్చితంగా జనాలపై పడింది. సో ఎప్పటికప్పుడు కూడా సహాయ చర్యలు చేపట్టేందుకు అటు జిల్లా ఎస్పీ అలాగే కలెక్టర్ కూడా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ఏది ఏమైనప్పుడు కూడా ప్రధానంగా వర్షాలకు సంబంధించినటువంటి నేపథ్యంలో అలర్ట్గా ఉన్నామని చెప్పేసి ఇటు నల్గొండ కావచ్చు, అటు సూర్యాపేటకు సంబంధించినటువంటి కలెక్టర్లు కానీ ఎస్పీలు కానీ ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు. అటు మరోవైపు అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే అధికారులను ఆదేశించారు. ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సైతం నల్గొండలో వర్షాలకు సంబంధించి అప్రమత్తంగా ఉండాలని చెప్పి సూచన చేశారు. మొత్తంగా చూసినట్లయితే వర్షాల వల్ల పెద్ద ఎత్తున కూడా సూర్యాపేట జిల్లాలో అటు హుజూర్ నగర్, కోదాడ నియోజకవర్గాల పరిధిలో పెద్ద ఎత్తున పంట నష్టం కావచ్చు, రహదారులకు సంబంధించిన నష్టం వాటిల్లింది. అలాగే మనం చూస్తున్నాం వరంగల్ జిల్లాలో ఇదే ప్రభావం కనిపిస్తుంది. వరంగల్ జిల్లాలో అటు నెక్కొండ కావచ్చు, మహిబాద్ కావచ్చు తీవ్రమైనటువంటి వర్ష బీభత్సం. అటు రైళ్లకు సంబంధించి కూడా రైల్వే లైను తెగిపోయినటువంటి సందర్భంలో రాళ్ళు కూడా తె పడిపోయినటువంటి సందర్భంలో రైళ్ల రాకపోకలు కొంత ఏర్పడింది. సో ఏది ఏమైనప్పటికీ కూడా వర్ష ప్రభావం అనేది ఇటు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లాలకు సంబంధించి పెద్ద ఎత్తున ప్రభావం అయితే చూపించిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది వర్షాలకు సంబంధించి గత రెండు రోజులుగా పడుతున్నటువంటి సందర్భంలో రేపు కూడా హాలిడే ఇచ్చినటువంటి సందర్భంలో ప్రస్తుతం వర్షాలకు సంబంధించిన తాజా అప్డేట్.